నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. మీ అందరికీ ఒక అద్భుతమైన పూజల గురించి చెప్పబోతున్నాను. అదే మన sudheersharma గురువు గారు వారాహి అమ్మవారిని అలాగే ప్రత్యంగిర అమ్మవారిని ఉపాసకులుగా మీకు తెలుసు కదా. కాబట్టి గురువుగారు కామాఖ్య వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ప్రత్యేకమైన పూజలు జరిపించడం అనేది జరుగుతోంది. అది ఎప్పుడు, ఏంటి, ఎవరెవరికి ఉపయోగపడుతుంది అనే పూర్తి వివరాలు గురువుగారి మాటల్లోనే విందాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సో కామాఖ్య వెళ్ళడం గురించి ఎందుకని వెళ్తున్నారు అండ్ మా అందరికీ అది ఎలా ఉపయోగపడుతుంది అనే వివరాలు తెలియజేయండి.
ఇటీవల మామూలుగా జపం చేసుకునేటువంటి తరుణంలో వారాహి మొదలుపెట్టాం. మొన్న అమావాస్య నుంచి ఒక 1 మంత్ చేసుకుందాం అనుకున్నాను. అలాంటిది ఎట్లాగో వారాహి నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి 41 డేస్ చేసుకుందాం అనేటువంటి ఒక సంకల్పంతో లక్ష జపం చేసుకుంటూ వెళ్తున్నాం. దీంట్లో దాదాపుగా ఒక 4-5 సార్లు అమ్మవారు ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది రాత్రిపూట.
ఓకే.
అలా కాకుండా పడుకున్న తర్వాత కూడా ఉలిక్కిపడి లేచేంత శక్తివంతమైనటువంటి స్వరూపం కనబడుతోంది. నేను పడుకునేదే దాదాపు 2:30-3 గంటలకు పడుకుంటా తెల్లవారుజామున. ఆ పడుకున్న 6:30 వరకు దాదాపు నేను పడుకొని ఉంటాను. ఈ 6:30 లోపలే దాదాపు ఈ మధ్యకాలంలో ఒక 4-5 రోజుల క్రితం కూడా అమ్మవారు ఎలా ఉంటుంది అంటే ఒక ఉగ్ర రూపంలో ఉంటుంది. ఇంతవరకు ఒక మాట చెప్పాలంటే కామాఖ్య గురించి విన్నాను. అమ్మవారి రూపం అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు పెద్దగా నేను ఎప్పుడు గమనార్హంగా చూడలేదు, గమనించలేదు. అలాంటిది ఒక రూపం కనబడుతుంది. రూపం కనపడుతూ ఉంటే మామూలుగా వీడియోస్ చూస్తూ వెళ్తున్నా అమ్మవారి గురించి ఇవన్నీ ఇట్లా విషయాలు కొన్ని తెలుసుకుందామని చెప్పి వీడియోస్ చూసుకుంటూ వెళ్తున్నా ఒక తీర్థయాత్రల గురించి. మా పిల్లలు మొన్న ఈ మధ్య కేదార్నాథ్, బద్రీనాథ్ ఇదంతా వెళ్ళొచ్చారు. సరే వాళ్ళు అటు వెళ్ళొచ్చారు కదా, మనం ఇటు వెళ్తే ఎలా ఉంటుంది, వేరే వైపు వెళ్దాం చూద్దామని చెప్పి చూస్తూ ఉంటే మనకి ఏదైతే కలలో సాక్షాత్కరిస్తుందో, జపంలో కనబడుతుందో ఆ రూపమే అసలు కామాఖ్యలో ఉండేటువంటి ఈ దేవాలయం ఇదంతా కూడా. అంటే కామాఖ్య దేవాలయం పాత దేవాలయం, చాలా పురాతనమైనటువంటి దేవాలయం. అది ఎవరో రాజులు కట్టించినటువంటి దేవాలయం. అది అంత శక్తి ఉంటుందా అంటే నిజంగా చెప్పాలి అంటే కామాఖ్య అమ్మవారి శక్తి ముందు ఏ శక్తులు కూడా పనికిరానంత విపరీతమైనటువంటి, అంటే కలియుగంలో ప్రత్యక్షంగా కనబడుతున్నటువంటి శక్తి. మిగిలిన శక్తి దేవతలన్నీ కూడాను మనకి పరోక్షంగా విగ్రహాలను చూస్తూ ఉంటాం, నమస్కారం చేసుకుంటూ ఉంటాం. కానీ కామాఖ్య అనేది ఏదైతే ఉందో మహాశక్తి పీఠాలు ఒక శక్తిపీఠం అమ్మవారు కూడా.
అవును.
ఆ శక్తిని ఎలా మనకి ఇచ్చేస్తుంది అంటే, నేను ఒక పని అనుకొని చెప్పి ప్రారంభించాను. నిజంగా అవుతుందా కాదా, అమ్మవారి దయ, ఆమె ఏది ఇస్తే అది తీసుకుందామని చెప్పి నేను ఈ జపం ఒకటి ప్రారంభించాను. మొట్టమొదటి రోజున అమ్మవారు నాకు ఒక జపంలో కనబడ్డప్పుడు, ఆవిడ ఉగ్ర రూపంలో కనబడ్డప్పుడు నేను అనుకున్న ఉగ్రంలో ఉంది ఎందుకు అనేటువంటి ఒక ఆలోచనకు వస్తే, ఆ మరుసటి రోజు నాకు నేను ఏదైతే పని అనుకున్నా అక్కడి నుంచి ఒక చోట ఒక ఫోన్ వచ్చింది. మీ పని ప్రారంభిస్తున్నాము, తొందరలో అయిపోతుంది.
ఓ.
మీరు మంచిగా ఏదైనా జపం చేసుకోండి అని. ఇక వాళ్ళు చెప్తుంటారు కదా, మీరు ఏదైనా పూజ చేసుకోండి గురుగారు, మీకోసమే చేస్తున్నా కదా, మంచి పని కదా అని. సరే అనుకున్నాను. ఇంకో 4 రోజుల తర్వాత ఇంకోసారి కనపడింది. అక్కడి నుంచి నాకు వచ్చిన కన్ఫర్మేషను, మీ పని అయిపోయింది, మీరు చేసేసాం, మీ తొందరలో రిజల్ట్ వచ్చేస్తుంది మీ చేతికి. అంటే అమ్మవారు ఉగ్రంగా ఎందుకు కనపడుతుంది అంటే, నేను దాదాపు ఒక 2 నెలల క్రితం నాకు ఒక వ్యక్తి కలిశారమ్మా. మేము కామాఖ్య వెళ్ళొచ్చాము, తప్పనిసరిగా చాలా బాగుంది గురుగారు, మీరు ఒకసారి చూడండి, మేము కూడా వస్తాం, మీతో పాటు తీసుకెళ్తాం మిమ్మల్ని అని. సరేనమ్మా వెళ్దామన్నా. అనుకున్న తర్వాతనే వారాహి అమ్మవారి జపం మొదలు పెట్టడం, ఆ కామాఖ్య శక్తి ఏదైతే అమ్మవారు ఉందో అక్కడ వెళ్ళాలన్న కుతూహలం పెరిగిపోయింది అసలు నిజంగా. నాకు ఈ ఉగ్ర రూపం కనపడటం, ఈ దేవాలయం నేను ఏదైతే వెతుకుతున్నానో ఆ దేవాలయాలు అక్కడ ఉండేటువంటి పరిస్థితులు కనపడటం, ఇవన్నీ కూడా. అక్కడ వామాచార పద్ధతి ఎక్కువగా ఉంటుంది. అని వామాచారం దక్షిణాచారం కూడా చేస్తారు. అక్కడ చేసేవాడు దక్షిణాచారం కూడా ఉన్నారు చాలామంది, వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
ఉదయం దక్షిణాచారం చేస్తారంట కదా. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చే ప్రశ్న ఏంటంటే, అంటే మీరు ఇప్పుడు పూజల గురించి చెప్పాక అందరూ అడిగే డౌటే ఇది అనుకుంటాను. సరే తర్వాత మాట్లాడతాను, మీరు చెప్పండి.
సో కాబట్టి అక్కడ వెళ్దాము అనేటువంటి ఒక సంకల్పం జరిగింది. ఎప్పుడు వెళ్ళాలి, ఇప్పుడు చేస్తున్నటువంటి జపాన్ని మధ్యలో ఇచ్చేయడానికి మళ్ళీ అక్కడికి వెళ్తే అక్కడ ఏదన్నా మనం సమర్పించాలి, తప్పనిసరిగా తర్పణ చేయాలి. చేస్తున్న ఇది అక్కడ అయిపోయింది. మరలా మళ్ళీ మళ్ళీ ప్రారంభించుకొని మళ్ళీ 41 డేస్ చేయాలి. మధ్యలో నాకు ఈ నవరాత్రులు వస్తున్నాయి కదా, ఈ నవరాత్రుల మధ్యలో బ్రేక్ ఇవ్వడం ఇష్టం లేదు.
ద్వారా
సరే మరి ఏం చేద్దాము అంటే నేను అనుకున్నాను కామాఖ్య వెళ్దాం. ఇక్కడికి రాగానే మీరు చెప్పిన మాట ఏదో మేము కామాఖ్య వెళ్తున్నాం గురువుగారు అని. వెంటనే చెప్పా కదా, నేను కూడా వస్తున్నానమ్మా, ఇట్లా 14th తర్వాత 15thకి నవరాత్రులు అయిపోతున్నాయి, తర్వాత వస్తున్నానమ్మా అని చెప్పాను నేను.
అక్కడ కూడా మనమిద్దరం కలవచ్చు.
కలవచ్చు నిజంగానే.
రైట్.
అంటే నేను 16th అని చెప్పడానికి కూడా కారణం ఏంటి అంటే, నాతో వస్తామన్న వాళ్ళు కూడా దాదాపు అవే డేట్స్ చెప్పారు. ఇది అసంకల్పితం, సంకల్పితం కూడా కాదు.
కాదు, అవును.
41 డేస్ నాకు కరెక్ట్గా 15thకి పూర్ణాహుతి అయిపోతుంది వారాహి జపం చేసి, వారాహి నవరాత్రులు అయిపోతున్నాయి. 16th బయలుదేరుతున్నాము అంటే ఈ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా నాకు అక్కడ కలగబోతుంది అనేది స్పష్టత వచ్చేసింది, క్లారిటీ వచ్చేసింది.
అవును.
కాబట్టి అక్కడికి వెళ్ళాలి, తప్పనిసరిగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి, అక్కడ హోమం చేయించాలి అనేటువంటి ఒక సంకల్పంతో వెళ్తున్నాను నేను. అవకాశం నేను అనుకునేటువంటి ఇదేంటంటే 5 రోజులు హోమం చేయించాలి, ప్రతిరోజు కూడాను హోమం చేయించుకోవాలి తప్పనిసరిగా. మనం అక్కడ వాళ్ళు చెప్పేటువంటి మంత్రం ద్వారా కామాఖ్య మూలమంత్రాలు ఏవైతే ఉంటాయో ఆ మూలమంత్రాలతో వాళ్ళ హోమం చేస్తారు. దాంతోపాటు మనమైతే ఏదైతే వారాహి చేశామో, వారాహి, ప్రత్యంగిర, రాజశ్యామల, ధూమావతి దశమహావిద్యలు నేనేదైతే ఉపాసన చేస్తూ ఉంటానో ఈ అమ్మవార్ల హోమాలు కూడా తప్పనిసరిగా అక్కడ 5 రోజుల్లో రోజుకి 2 దేవతలు, దశమహావిద్యలు 10 అయిపోతాయి కదా. ఆ విధంగా సంకల్పించుకొని జూలై 16వ తారీఖు బయలుదేరుతున్నాను.
ఓకే.
జూలై 16 బయలుదేరి 21 వరకు ఉంటాను. 21 రాత్రికి బయలుదేరి 22 పొద్దున మళ్ళీ ఇక్కడ ఉంటాం. 5 రోజులు అంటే 17, 18, 19, 20, 21, 5 రోజులు అయిపోతుంది. 16 బయలుదేరితే 16 రాత్రికి అక్కడ ఉంటాం. 17 నుంచి కార్యక్రమం ప్రారంభించుకుంటే ప్రతిరోజు రాత్రిపూట హోమం, ఉదయం పూట అమ్మవారి దర్శనం,
అంటే వామాచార ప్రకారమే చేస్తున్నారా?
దక్షిణాచారం.
దక్షిణాచారం.
వామాచారం అనేది మా గురుగారు నాకు మొదటి నుంచి వారంగి ఇచ్చి పంపించారు. ఆయన దీంట్లోకి వచ్చేటప్పుడు వామాచారం వద్దు అని. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారు అంటే, వాళ్ళు చేసేటువంటి హోమానికి నా హోమానికి సంబంధం లేదు. వాళ్ళ హోమం వాళ్ళదే, నాకు హోమగుండం తర్వాత వేరే ఒక హోమగుండం అప్పచెప్తామని చెప్పారు వాళ్ళు. దాంట్లో మీరు చేసుకునే హోమాలు ఏమైనా ఉంటే మీరు చేసుకోండి, దాంట్లో మాకు అభ్యంతరం లేదని చెప్పి చెప్పారు. ఒక గది లాంటిది ఇస్తాము ఆ హోమాలకి, దాంట్లో చేసుకోండి అని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
కాబట్టి వాళ్ళతో కూడా అక్కడ ఉండేటువంటి, ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను నా గుళ్ళో నేను ప్రధానంగా చేస్తే బాగుంటుంది.
అవును.
అక్కడ పోయి చోట కూడా నేనే అధికారం చలాయిస్తానంటే కరెక్ట్ కాదు కదా.
అవును.
అక్కడ ఉండేటువంటి విధానం వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి వాళ్ళ విధానం ప్రకారం అమ్మవారికి ఏదైతే ప్రీతికరంగా ఉంటుందో ఆ ప్రీతికరమైనటువంటి హోమం చేయిస్తూ, తదుపరి మనం సాత్వికంగా చేసుకునేటువంటి దక్షిణాచార హోమం ఏదైతే ఉందో ఈ 5 రోజులు కూడాను అమ్మవారి హోమం అక్కడ చేయాలి తప్పనిసరిగా. అంతేకాకుండా ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమికి నేను గోకర్ణం వెళ్తున్నాం ఒకటి దర్శనం కోసం. అక్కడ స్వామివారి దగ్గర ఒక దీక్ష కూడా తీసుకోబోతున్నాం, ఒక మంత్ర దీక్ష కూడా.
ఓ.
అది కూడాను జూలై 16 నాటికి 1 లక్ష జపం పూర్తి చేసుకోవాలి, అక్కడ హోమాలు చేసుకోవాలి అనేది నా సంకల్పం. అది ఏ దేవత అనేది నేను చెప్తాను తొందరలో, ప్రకటిద్దాం తొందరలో.
అవును.
కానీ ఒక గురువు గారిని తీసుకుని వెళ్తున్నాను అక్కడికి.
ఓ.
ఆ స్వామివారి ఆలయ సన్నిధిలో ఈ మాల జపమాల ఏదైతే ఉందో మా పిల్లలు వెళ్ళినప్పుడు హృషికేశ్, హరిద్వార్, బద్రీనాథ్, కేదార్నాథ్ అన్ని చోట్ల ఆ జపమాల దేవతల దగ్గర పెట్టించేసి అభిషేకం చేయించి తీసుకొని వచ్చారు. చిట్ట చివరిగా మనకిష్టమైనటువంటి మహాబలేశ్వరుడి దగ్గర, గోకర్ణలో ఈశ్వరుడి దగ్గర పెట్టి అభిషేకం చేయించుకొని అక్కడ మంత్రోపదేశం తీసుకొని జ్యేష్ఠశుద్ధ పౌర్ణమి రోజున, శుక్రవారం రోజున ఆ రోజు నుంచి జపం ప్రారంభించాలి అనేటువంటిది ఒక కోరిక నాకు. అందుకని ఆ జపము ఇప్పుడు చేస్తున్నటువంటి వారాహి జపం, వారాహి నవరాత్రుల సంపూర్ణ ఫలితం ఈ 5 రోజులు ఏదైతే మనం హోమం చేస్తున్నామో దాంట్లో సంపూర్ణంగా కనపడడానికి అవకాశం
సో మాకు కూడా చాలా అదృష్టం, మీరు చేసుకున్న దాంట్లో కొంచెం మాకు కూడా వస్తుంది కాబట్టి.
తప్పనిసరిగా, తప్పనిసరి. నిజంగా అమ్మా, చాలా అంటే అసంకల్పితంగా జరిగినటువంటి వారాహి నవరాత్రుల తర్వాత మరుసటి రోజే బయలుదేరటం అనేది నిజంగా అసంకల్పితం. వాళ్ళు డేట్ ఫిక్స్ చేసుకున్నారు, పలానా రోజున మేము ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తున్నాం గురువు గారు అని చెప్పిన తర్వాత ఇందాక ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకున్నాం. మీరు చెప్పినప్పుడు మేము వెళ్తున్నామంటే ఏ డేట్లో వెళ్తున్నామని చెప్పి నేను చూసుకున్నాను. చూసుకుంటే ఆ డేట్కి దీనికి కరెక్ట్గా సింక్ అవుతుంది మనకి.
అవును.
అంటే వారాహి నవరాత్రులు పూర్తి అవ్వటం, నా జపం పూర్తి అవ్వటం, కొత్తగా జపం తీసుకొని ఒక దేవత ఉపాసన తీసుకొని దాన్ని 1 లక్ష జపం పూర్తి చేసుకోవటం, ఇవన్నీ కలిపి అత్యంత శక్తివంతమైనటువంటి, ప్రపంచంలోనే శక్తివంతమైనటువంటి ఒక అష్టాదశ శక్తిపీఠాల్లో ఉండేటువంటి మహాశక్తి పీఠాల్లో ఉండేటువంటి కామాఖ్య అమ్మవారి దేవాలయంలో అమ్మవారి సన్నిధిలో హోమం చేసుకునేటువంటి అదృష్టం, మహద్భాగ్యం అమ్మవారు కల్పించడం అనేది నేను నా ద్వారా చేయించుకునేటువంటి వాళ్ళకి కలిగేటువంటి ఒక గొప్ప అదృష్ట భావంగా భావించవచ్చు.
తర్వాత అయితే ఈ 16వ తారీఖు నుంచి 21 తారీఖు వరకు మేము ఎలా పార్టిసిపేట్ చేయాలంటే వ్యూవర్స్ ఎలా పార్టిసిపేట్ చేయాలి?
ఓ మాట చెప్పాలంటే గోత్రనామాలే అమ్మ. అక్కడ మరి ఇంతమందిని మనం తీసుకెళ్ళి ఇప్పుడు నేనే కొత్తగా వెళ్తున్నాను.
అంటే ఇంట్రెస్ట్ ఉండి ప్రత్యేకంగా మేము వస్తాము అనుకునే వాళ్ళకి ఏమన్నా పూజ చేసి, అంటే పూజ వరకే మీ ద్వారా చేయించుకోవాలి. ఇప్పుడు మీరు ఎలా అయితే నేను దక్షిణాచారమే చేయించుకుంటానమ్మా, మా గురువు గారు వద్దన్నారు అని అంటున్నారో, అలా మరి అక్కడికి వచ్చే వాళ్ళకి వాళ్ళు చెప్పేది మాత్రం డెఫినెట్గా వామాచారం.
వామాచారం
సో అవన్నీ మాకు తెలియదండి, ఎవరితోనో మాకెందుకు అని అనుకునే వాళ్ళు, ఎన్నో రోజుల నుంచి కోరిక ఉండేవాళ్ళు మేము వచ్చి చేయించుకుంటాము అని అనుకుంటే, లేదా ఆన్లైన్లో మీ ద్వారా చేయించుకుంటాము అని అనుకునే వాళ్ళకి మీరు ఏమేం పూజలు చేయిస్తారంటారు కామాఖ్యలో?
తప్పనిసరిగా ఏవైతే దశమహావిద్య హోమాలు ఉన్నాయో 10 రకాల శక్తులు, ఈ మంత్రం <clears throat> Varahi, Pratyangira మొత్తం 12 అవుతున్నాయి. దాంతోపాటు ఇప్పుడు నేను తీసుకుపోయేటువంటి ఉపాసన మొత్తం 13 దేవతలు అవుతున్నాయి. నాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడ నేను పోయి చేసేదే ఉండదు కదా, ఖాళీగా ఉండేటువంటి సమయం 5 రోజులు దర్శనానికి కొంత సమయం కేటాయిస్తాం.
అవును.
మనకు ఎట్లాగో ప్రత్యేక దర్శనం తీసుకుంటున్నాం కాబట్టి ప్రత్యేక దర్శనానికి ప్రతిరోజు 5 రోజులు దర్శనం చేసుకుంటా తప్పనిసరిగా. 5 రోజులు ప్రత్యేక దర్శనానికి ఒక గంట గంటన్నర టైం పడుతుంది, లోపల పోయి దర్శనం చేసుకుని వస్తా. ఉదయం పూట వాళ్ళు మన హోమాలు చేసుకుంటాం, సాయంకాల సమయంలో వాళ్ళ హోమాలు చేస్తారు. కాబట్టి ఉదయం పూట ఎవరైనా రావాలి అనుకునేటువంటి వాళ్ళు ముందుగా సంప్రదిస్తే, కానీ ఏర్పాట్లు మొత్తం ఎవరు వాళ్ళు చేసుకోవాలి. ఒక హోమానికి మాత్రమే ఏర్పాట్లు నేను చేస్తాను అక్కడ.
అలాగే గురుగారు,
మిగిలిన భోజనాలు కావచ్చు, రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అవి నేను వెళ్తున్నదే కొత్తగా వెళ్తున్నాను కాబట్టి నాకు అంత పెద్దగా పరిచయం లేదు కాబట్టి అక్కడ ఉండేటువంటి గురువులను కొంతమంది తీసుకొని హోమం చేయిస్తున్నాం.
ఫస్ట్ టైం వెళ్తున్నారు కాబట్టి.
వాళ్ళని పరిచయం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మాట్లాడుకొని వెళ్తున్నాం కాబట్టి హోమానికి వాళ్ళు వచ్చి కూర్చొని ప్రత్యక్షంగా చేయించుకున్నా చేయించుకోవచ్చు, లేదు ఆన్లైన్లో గోత్రనామాలతో చేయించుకుంటామన్నా చేయించుకోవచ్చు, లేదు 5 రోజులు మీరు మా గోత్రనామాలతో చేయండి గురువుగారు, మీరు చేసేటువంటి ప్రతి హోమంలోనూ మీరు వేరే వాళ్ళతో వేరే గురువుగారితో చేయించేటువంటి హోమంలో కూడా కలిపి చేయించండి అంటే ఆ విధంగా కూడా చేస్తాం.
అయితే ఇప్పుడు వారాహి నవరాత్రులు అయిపోతున్నాయి, మేము ఇక్కడ వారాహి దగ్గర చేయించుకుంటున్నాము మన గుళ్ళో, మళ్ళీ కామాఖ్యలో కూడా చేయించుకోవాలా లేకపోతే కామాఖ్యలోనే చేయించుకోవాలా, మన వారాహి టెంపుల్లో చేయించుకోవాలా అనే సందేహం ఉండే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇవాళ పొద్దున భోజనం చేశాను, రాత్రి భోజనం చేస్తా, రేపు పొద్దున భోజనం చేస్తా, రేపు రాత్రి భోజనం చేస్తా.
<laughs> రైట్, ఇది ఎప్పుడు మీరు చెప్తూ ఉంటారు. రైట్, అంటే అక్కడ గుడి పవర్ వేరు, ఇక్కడ జరిగే కార్యక్రమాలు వేరు, దేనికి అదే వేరే.
ఇది నవరాత్రులలో మనం ఇక్కడ చేయించుకుంటున్నాం, నవరాత్రి ప్రభావం ఇక్కడ. అలాగే అక్కడ క్షేత్ర మహత్యం
క్షేత్ర మహత్యము, పైగా అక్కడ కూడా నవరాత్రులు బాగా జరుపుతారు.
బాగా చేస్తారు.
ఆ జరిగిన తర్వాత ఉండే పవర్.
ఇప్పుడు నవరాత్రుల్లో అమ్మవారు ఎంతమందిని అనుగ్రహిస్తుంది, ఫుల్ బిజీగా ఉంటుంది కదా, అందుకని అంత అయిపోయిన తర్వాత ప్రశాంతంగా వెళ్దామని.
<laughs> రైట్, ఓకే.
అది ఆవిడని మనం కూడా డిస్టర్బ్ చేయకుండా మనం మనల్ని మాత్రమే దృష్టి కేంద్రీకరించేలాగా, మన మీద మాత్రమే దృష్టి కేంద్రీకరించేలాగా ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ముఖ్యంగా వెళ్తున్నాం.
సో ప్రత్యేకంగా. రైట్.
మనం వెళ్ళేటువంటి దాంట్లో రోజుల్లో కూడాను పౌర్ణమి కూడా కలిసి వస్తుంది.
సో కిరణ్ టీవీ వావ్, అద్భుతమైన ఆపర్చునిటీ.
పౌర్ణమి కూడా ఉంది కాబట్టి శుక్రవారం కలిసి వస్తుంది ఒకటి. సో ఇవన్నీ కూడా విశేషమైనటువంటి రోజులు. అంటే ఒకటి చెప్తానమ్మా, మనం సంకల్పించుకుంటే మనం ఏదైనా చూసుకోవచ్చేమో కానీ భగవత్ సంకల్పంలో అన్నీ మంచివి.
రైట్.
మనకు తెలియకుండానే కాకతాళీకంగానే అన్ని మంచి మంచి రోజుల్లో మంచి మంచి తిథుల్లో అమ్మవారు సెలెక్ట్ చేసుకొని మనల్ని తీసుకొని వెళ్తుంది.
అయితే అంతే, అవును గురుగారు, వేరే లేదు.
అంతేగాని అంతమించి వేరేం లేదు.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. గత వీడియోలో కూడా చెప్పాం మేము, వారాహి నవరాత్రుల్లో గురువు గారి టెంపుల్లో కూడా వారాహి ప్రత్యంగిర హనుమ టెంపుల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అలా కాకుండా కామాఖ్యలో అంత శక్తిపీఠంలో చేయించుకోవాలి అని తలిచిన వాళ్ళు డెఫినెట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఇన్ కేస్ మీరు ఇన్ పర్సన్ రావాలి అనుకుంటే అన్నీ మీరే చూసుకోవాల్సి ఉంటుంది. పూజ వ్యవహారం ఒక్కటి, అది మీకు తెలియని ప్రాసెస్ కాబట్టి గురువుగారి ద్వారా చేయడం జరుగుతుందన్నమాట. ఈ రెండిట్లో ఏదైనా మీ ఇంట్రెస్ట్ కొద్దీ మీకు ఉండే సమస్యను బట్టి మీరు చేయించుకోవచ్చు. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.